అందరికీ నమస్తే. ఈరోజు నేను వండే కూర మన telangana special అట్టి చాపల పులుసు. అసలు అట్టి చేపలు అంటేనే మస్తు నీసు వాసన వస్తుంది కదా, కానీ ఇట్లా ఒకసారి ట్రై చేయండి, అస్సలు నీసు వాసన రాదు. పొయ్యి మీద కంచుడు పెట్టేసుకొని అట్టి చేపలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. మంట ఎక్కువ పెట్టొద్దు, మంట ఎక్కువ పెడితే అవి అసలు ఎండిపోయినాయి కదా, మాడి మసి బొగ్గు అవుతాయి. కాబట్టి సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఆ వేయించినవి అన్నీ పక్కన పెట్టేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో రెండు మూడు సార్లు ఆ నీళ్ళల్లో వేసి మంచిగా గడిగి పక్కన పెట్టాలి. నీళ్ళల్లో ఎక్కువసేపు ఉంచొద్దు, ఉంచితే మెత్తగా అవుతాయి. తర్వాత పొయ్యి మీద ఒక గంజు పెట్టేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొన్ని ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డలు కూడా వేసినాక మంచిగా కలిపినాక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు పొడుగ్గు కోసేసుకుంటే మంచిగా ఉంటుంది. ఒకసారి పొడుగ్గు కోసేయండి. ఆ తర్వాత కొంచెం కళ్యామాకు వేసేయండి. అన్నీ వేసి మంచిగా కలిపినాక ఇవన్నీ కొంచెం నూనెలో వేగాలి, ఎందుకంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది కదా. నూనె లేగినాక కొంచెం సేపు అయ్యాక మనం దొడ్డుప్పు వేసుకోవాలి. దొడ్డుప్పు వేస్తే కూర మంచి టేస్ట్ వస్తుంది. సో దొడ్డుప్పు వేసుకొని చూడండి. అన్నీ మంచిగా గోలినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసినాక కొంతసేపటికి కొంచెం పసుపు వేయాలి. ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి అవన్నీ వేసి మంచిగా గోలినాక అట్టి చేపలు కడిగి పెట్టుకున్న అట్టి చేపలు కూడా దాంట్లో వేసేయాలి. అన్నీ మంచిగా గోలాలి. నూనెలో గోలితేనే మనకి అట్టి చేపలు వాసన రావన్నట్టు, లేకపోతే ఆ నీసు వాసన వచ్చి అసలు కూర తినలేము. అందుకనే కొంచెం అల్లం పేస్ట్ కూడా ఎక్కువ వేసుకోవాలి. ఇవన్నీ గోలినాక కొంచెం కారపొడి వేసుకోవాలి. మన కారంకి తగ్గట్టు కారపొడి వేసుకోవాలి, ఎందుకంటే కారం అలా చూసుకోవచ్చు కాబట్టి ఇప్పుడు కొంచెమే కారం వేయాలి. ఇవన్నీ గోలడానికి ఒక రెండు నిమిషాలు పడుతుంది. మంచిగా నూనెలో గోలినాక ఆ తర్వాత మన పులుపుకి తగ్గట్టు చింతపండు పులుసు పోసుకోవాలి. కొంచెం పుల్లగా ఎక్కువ తింటే పులుపు ఎక్కువ పోసుకోవచ్చు, మరి పుల్లగా తినలేము కాబట్టి కొంచెం మీడియంగా పోసుకుంటే మంచిగా ఉంటుంది. ఇవన్నీ మంచిగా నూనెలో మొత్తం బాగా, నూనెలో కాదు పులుసులు ఉడకాలి. పులుసులు ఉడుకుతుంటేనే మనకి నిజంగా పచ్చాపలు వండుకున్న టేస్ట్ వస్తూ ఉంటుంది. అన్ని తర్వాత మసాలాలు కూడా వేస్తాం కాబట్టి ఇప్పుడు కొంతసేపు ఈ మరుగుతూ ఉంటేనే మనకి మంచి వాసన వస్తుంది. కొంతసేపు బాగా మంచిగా మరిగించాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చూసుకోవాలి, ఎందుకంటే మన పడితే ఇప్పుడు వేసుకుంటే మంచిగా ఉంటుంది. కొంచెం కారం పట్టింది కాబట్టి నేను కారం వేసిన. మామూలుగా అయితే రెండు చెంచాల కారం అంటే అదే ఇక ఎంత తింటే అంత కారం వేసుకోవచ్చు. నేనైతే రెండు చెంచాల కారం, నాలుగు మిరపకాయలు వేసా. ఇక లాస్ట్లో ఇంతంత గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, మెంతి పొడి. ధనియాల మెంతి పొడి ఫ్రెష్ తీసుకుంటే సూపర్ వాసన వస్తుంది. మంచిగా అప్పటిదప్పుడు నూరింది వేయండి. నేను గరం మసాలాలు అన్నీ అప్పటికప్పుడు నూరేసుకున్నా. ఇప్పుడు ఉడుకుతుంటేనే మనకి అసలు నిజమైన చేపలు పచ్చి చేపలు తిన్న టేస్ట్ వస్తుంది అన్నట్టు సూపర్ వాసన వస్తూ ఉంటుంది. అన్నీ వేసినాక ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఉడకనిద్దాం. ఆ తర్వాత ఇంతంత కొత్తిమీర వేసి దాన్ని కొంచెం తూర్పాల పట్టండి. ఇక అది కూడా వేసాక రెండు నిమిషాలు అసలు దాన్ని కలపొద్దు, కలపకుండా రెండు నిమిషాలు ఉంచండి, అయిపోయింది.